ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ప్రస్తుత మాజీ మంత్రి. ఆయన ఎన్నికలకు వారం రోజుల ముందు పదిహేను రోజుల ముందు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విచ్చలవిడిగా ప్రొసీడింగ్లు ఇచ్చి ఎలక్షన్లకు పోయి లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో ఇచ్చింది కాబట్టి కానీ ఎక్కడ కూడా ఆ ప్రొసీడింగ్లో ప్రమాణతగా లేకుండా ఇచ్చిండ్రా లాభ పొందేందుకు ఇచ్చిండ్రో కానీ ఇప్పుడు ఆ ప్రొసీడింగ్ల పేర్లతోని ఆ కుల సంఘాల దగ్గర తాను చేసిన తప్పును తప్పించుకోవడానికి తాను చేసిన పొరపాట్లను తప్పించుకోవడానికి ఆ ప్రజలలో ఎక్కడ వ్యతిరేకత వస్తుందన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ప్రస్తుత ముఖ్యమంత్రి మీద అభాండాలు వేస్తున్నారు. కానీ ఒకటే ప్రశాంత్ రెడ్డి గారు వారి అనుచరులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఏవైతే మీరు ప్రొసీడింగ్లు కుల సంఘాలకు ఇచ్చిర్రా మహాలక్ష్మికి ఇచ్చిర్రా ఎటువంటి ప్రొసీడింగ్లు అయినా కానీ మీరు బాజాప్తా మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఖచ్చితంగా ఆ వాటన్నిటిని పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ప్రభుత్వం మీద నెట్టి తప్పించుకుంటామంటే అది కుదరదు. మిమ్మల్ని వెంటబడి మీ ఆ పనులు పూర్తి చేసే వరకు ఆ ప్రజలలో అవగాహన కల్పించి మిమ్మల్ని ప్రజల ప్రజల మధ్యలో దోషిగా నిలబెడతామని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.